రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో చోరీ జరిగింది. మంచాల రోడ్లో నడుచుకుంటూ వెళ్తున్న లక్ష్మమ్మ అనే మహిళ మెడలో నుంచి దుండగులు పుస్తెల తాడును అపహరించారు. అనంతరం కారులో పరారయ్యారు. లక్ష్మమ్మ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
దిగిన దిగి కూరలు వస్తే పట్టుకున్నా, కొత్తిమీర పుదీనా పట్టుకున్నా, సంచిలో పెట్టుకున్నా, నెత్తి నిండా ఇట్లా వేసుకున్నా, కొంగు గిట్లా గిట్ల వేసుకున్నా, ఇట్లా వేసుకొని ఆ సంచికి ఇట్లా పెట్టుకున్నా.
హ్మ్. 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 హ్మ్.
వస్తున్నా డిబ్బిలో బస్కు వస్తుంటే ఆడ ఇండ్లు ఉన్నాయి, ఇక్కడ అక్కడ ఇక్కడ ఒకటి, అక్కడ ఆ పరద కూడా ఉంది.
హ్మ్.
ఆ దమ్మటనే ఆయన ఆడ ఎప్పుడు వచ్చిందని చూడలే, అనాథ కిందకెత్తేసిండు ఇట్లా వెళ్ళాం కదా.
హ్మ్.
నేను కింద పడ్డా, సంచి కింద పడ్డది, ముంగల పట్టి పీకిండు.
హ్మ్. ఇప్పుడు ఆళ్ళు బండి మీద ఉర్రా నడుచుకుంటూ వస్తుర్రా?
నడుచుకుంటూ వచ్చిండు ఒక్కడే, ఒక్కడే, లేరు లేరు, ఒక్కడే.
ఒక్కడేనా? ఇద్దరు లేరు. ఒక్కడే. ఎంత తులాల బంగారమ్మా?
5 తులాలు చేపించుకున్నా కానీ 4.5 ఉంది అది. పుష్టే పుష్టి ఉంది దానికి తాడు.